తిరుమలలో ఒక చక్కటి ఆలోచన చేశారు. వాస్తవంగా కొండపైకి వెళ్ళాక అక్కడ అన్నదానం ఉంటుంది. ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఉంటుంది. నేరుగా క్యూ లైన్లోనే అక్కడ పెట్టిన క్యూ లైన్లోకి వెళ్ళేసి తినేయచ్చు. ఇదివరకు ఉండే టోకెన్ సిస్టమ్ కూడా తీసేశారు. మంచి ఆహారం లభిస్తుంది. ఈ మధ్యన గారె అది కూడా పెట్టారు. చక్కటి ఆహారం ఉంది. అదే కాకుండా రాంబగీచ ఇట్లా కొన్ని ప్రాంతాల్లో అన్నప్రసాదాలు ఉంటాయి. అలాగే క్యూ లైన్లో ఇదివరకు ఏంటంటే కంపార్ట్మెంట్లోకి వెళ్ళాక అక్కడ ఉండేటప్పుడు పాలు ఇట్లాంటివి ఇచ్చేవాళ్ళు. ఇదే కాకుండా ఇప్పుడు నడిచే దారిలో ఉన్నది కూడా ఎక్కువ మంది ఉంటూ ఉన్నారు కదా అన్నది చాలా బాధ్యతగా తిరుమల తిరుపతి దేవస్థానం చక్కగా ప్రసాదాలు మధ్యలో ఆ పులిహోర అది అందజేస్తుంది. దద్దోజనమో పులిహోర కదంబమో ఇట్లాంటిది అందజేస్తుంది. ఓ విధంగా ఆకలి తీరుస్తుంది. ఎవరి దగ్గర డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా బాధ్యతగా చేస్తుంది. అక్కడ మనకు ప్రసాదం పెట్టేటప్పుడు ఆ అన్నప్రసాదం ఏదైనా ఒకరు కాకపోతే ఇంకొంచెం పెట్టమంటే పెడతారు. దాంట్లో వాళ్ళు ఏం ఫీల్ గారు. లేదా తక్కువ ఉందనుకుంటే కనుక ఎక్కువ మందికి పెట్టాలి కదమ్మా అన్న చెప్తారు. అది చక్కటి ఒక అవకాశం. ఈ అమ్మాయి యాంకర్ ఇప్పుడు పెద్ద గొడవకి కారణమైంది ఏంటంటే శివజ్యోతి తిరుపతిలో కొన్ని ప్రసాదాల తిరుపతిలోకి సంబంధించినటువంటి ప్రసాదాన్ని అడుక్కున్నామంటూ అమ్మాయి పెట్టినటువంటి పోస్టు ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్.
కుబేరులు కుబేరులు
Four thirty six.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
దేవుడి సన్నిధిలో ఇట్లాంటిది మాట్లాడచ్చా? అది ప్రసాదం, దేవుడి ప్రసాదం. దేవుడి మీద భక్తితో వెళ్ళినటువంటి వాళ్ళు ఇట్లా మాట్లాడచ్చా అన్నటువంటిది ఇప్పుడు పెద్ద చర్చ. సరే, మిగతా వాళ్ళు దూషించినట్టు నేను దూషించను, ద్వేషించను, కానీ ఈ విధమైంది అంటే జోకులు దేవుడి ప్రసాదంతో చక్కగా పెట్టేదాంతో ఇట్లాంటి కామెడీలు అవసరమా అన్నది ఆలోచించుకోవాలి.